Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రార్థనా మందిరాలను అందంగా ముస్తాబు చేశారు. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పలు కార్యక్రమాలు, సామూహిక ప్రార్థనలను చేపట్టారు. ప్రత్యేక ప్రార్థనలతో రోజును ప్రారంభిస్తారు. పండుగ వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చర్చిలు ఏసునామస్మరణలతో మారుమ్రోగుతున్నాయి. క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని పలువురు ప్రముఖులు క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రీస్తు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మెదక్ చర్చిలోనూ ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్నాయి. తెల్లవారుజామున ప్రాతకాల ఆరాధనతో వేడుకలు షురూ అయ్యాయి. శతాబ్ది వేడుకల సందర్భంగా మెదక్ చర్చిని విద్యుత్ దీపాలను అలంకరించారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో చర్చి ప్రాకారాలను, టవర్ను అందంగా ముస్తాబు చేశారు. చిన్నపిల్లలను ఆహ్లాదపరిచే చర్చి ఆవరణలో రంగుల రాట్నాన్ని ఏర్పాటు చేశారు. ఇటు కరీంనగర్, పెద్దపల్లి, గోదావరిఖని చర్చిలతో పాటు హన్మకొండలోని కరుణాపురం క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం ప్రార్థనలతో మారుమ్రోగింది. ముప్పై ఏళ్ల క్రింద ఓ చిన్న పాకలో ప్రార్థనలతో మొదలైన ప్రస్థానం అంచెలంచెలుగా విస్తరించింది. నేడు అతిపెద్ద చర్చిలుగా అవతరించాయి.